DSC దరఖాస్తు సమయంలోనే యాజమాన్య ఐచ్ఛికాల స్వీకరణ. ఇప్పుడు మనకు చూడండి, DSC 45 days టైంలోనే పెడతాననేసి నిన్న మొన్న న్యూస్లో మనం చూసాం కదా. అదే ఎస్సీ వర్గీకరణ తర్వాత మంత్రివర్గ సమావేశం అనేది జరిగింది. ఆ తర్వాత ఈరోజు వచ్చేసి గవర్నర్ కూడా దానికి ఆమోదం అనేది తెలిపారనమాట. సో ఈరోజు రేపట్లో అధికారికంగా దాని ప్రకటన జరుగుతుంది. ఒక 5 ఆర్ ఒక 1 వీక్లో మనకు DSC notification అనేది వస్తుంది. DSC notification ఇచ్చిన ఒక 45 డేస్లోనే మనకి ఎగ్జామ్ అనేది పెడతారనేది ఇచ్చారనమాట. సో మన ప్రస్తుతం చేయాల్సినది ఏంటంటే, మనం ఎంతవరకు ఉన్నాము, ఎక్కడి వరకు చదువుతున్నాము అనేది మనలోనే ఉందండి. ఇప్పుడు మనకు జాబ్ వస్తుందా రాదా అని నిర్ణయించుకోవడం కూడా మనలోనే ఉంటుంది. సో బీ కేర్ఫుల్ అండి. నాకు తెలుసు, ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్గా హాలిడేస్ ఇచ్చారు, పిల్లలు కూడా ఇంట్లోనే, నేను అనుభవిస్తున్న పరిస్థితులే ఇంకా అందరికీ ఉంటాయనుకుంటాను. అందులోనూ చిన్నపిల్లలైతే ఒక బిలో 5, ఫిఫ్త్ క్లాస్ బిలో ఉన్న పిల్లలైతే ఇంకా మనం వాళ్ళ వెంట అరుస్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి. సో కాన్సన్ట్రేషన్ చేసి మనమే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఏదైనా సమ్మర్ క్యాంప్ అలా పెట్టినట్టయితే ఒక హాఫ్ డే అలా పంపించినా కూడా మిగిలిన హాఫ్ డే వాళ్ళని ఎలానో మేనేజ్ చేసుకోవచ్చు. హాఫ్ డే అన్నా మనం ఖచ్చితంగా చదవగలుగుతాము. నేను అదే చేస్తున్నానండి. మా ఇద్దరు పిల్లల్ని నేను సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. 9:30 నుంచి 12:30 వరకు వాళ్ళకు సమ్మర్ క్యాంప్. అక్కడ ఓన్లీ స్టడీసే కాకుండా వాళ్ళకి యాక్టివిటీస్తో పాటు అన్నీ నేర్పిస్తారనమాట. సో దానివల్ల నేను వాళ్ళని సమ్మర్ క్యాంప్ జాయిన్ చేశాను. పిల్లలు ఇంకా పెద్దవాళ్ళైతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. సో చూడండి, ఇక్కడ మనకు DSC ప్రక్రియలో కొన్ని మార్పులు అనేటివి చేశారని చెప్పారు. విద్యార్హత ధృవపత్రాలు అప్లోడ్ అప్పుడే రెండు విభాగాలుగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అనేసి ఇచ్చారనమాట. సో ఒకేసారి మనము ఏ స్కూల్కి అప్లై చేస్తున్నాము అనేది కూడా మనం ఒకేసారి సెలెక్ట్ చేసుకోవాలన్నా. చూడండి, ఇక్కడ మనకు ఒకటి ఏంటంటే, మనం లాస్ట్ టైం DSCకి అప్లై చేసాం కదా, ఆ DSC యొక్క ఫీజునే దీన్ని ఇప్పుడు కూడా మనం తీసుకుంటారు అని చెప్పారు. బట్ ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ న్యూస్లో అయితే దాని గురించి ఏమీ ఇవ్వలేదండి. దయచేసి అందరూ, ఎందుకంటే మనం అప్పుడు ఫీజెస్ కట్టాము, ఒక్కొక్కటి ఎంత ఫీజెస్ పే చేసాం కదా, 750 అరౌండ్ అండి అప్లికేషన్ ఫీజెస్. డబ్బులు అనేవి ఊరికే రావు కదా. మనం ఉన్నటువంటి మన డబ్బులు, మనం ఏదో నిరుద్యోగులం అండి, మన దగ్గర కూడా అంతంత మాత్రమే ఉంటాయి. మనం ఒకరి దగ్గర చేయి చాచి అడగాల్సిన పరిస్థితిలోనే మనము ఉంటాము. సో కాబట్టి ఈ అప్పుడు మనం కట్టిన ఫీజెస్సే, అప్లికేషన్ ఫీజెస్సే ఈ DSC కూడా అప్లికేబుల్ కావాలని చాలామంది అడగాలని నా తరఫున అయితే నేను అడుగుతున్నానండి. ఆ DSC fee, ఆ అప్లికేషన్ ఫీజెస్ వీటికి ఉండాలని దయచేసి అందరూ అడగాలని కోరుకుంటున్నాను.